హాయ్ అండి, ఇవాళ అయితే వంకాయ కూర చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే పాత్ర పెట్టేసుకొని కొంచెం అంత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక పోపు గింజలు, ఎండుమిర్చి అయితే వేసుకుందాము. మెంతులు కూడా వేసానండి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. పులుసు కూరల్లో మెయిన్ ఇంపార్టెంట్ మెంతులు అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. మెంతులు వేసుకోవడం వల్ల పులుసు కూరలు అనేవి ఏవైనా కానీ టేస్ట్ ఉంటాయన్నమాట. కొంచెం అంతా రాళ్ళుప్పు కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, పులుసు కాబట్టి కొంచెం లిటిల్ బిటిల్. నెక్స్ట్ టమాటాలు కూడా వేసేసుకుందామండి. టమాటా ముక్కలు బాగా గుజ్జవ్వాలి. గుజ్జు గుజ్జుగా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుందామండి. వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా నీట్గా అయితే కలిపేసుకుందాం. మరలా కొంచెం అంత పసుపు, మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందాము. కారం వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఉప్పు, పసుపు, కారము వంకాయ ముక్కలకు పట్టేటట్టు మీడియం ఫ్లేవర్లో కాసేపు అట్లా వదిలేద్దాము. బాగా మగ్గిపోతాయండి. చింతపండు వాటర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. పిప్పి తీసి పక్కన పెట్టేసి ఆ వాటర్ మొత్తం పోసేసాను అనమాట. ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, వంకాయలు త్వరగా ఉడికిపోతాయి కదా. ఫైనల్గా అయితే కొత్తిమీరతో ఏం చేసేద్దాం. ఫైనల్గా వంకాయ పులుసు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బాయ్.